chandrababu Naidu గారు ఏదో చేయబోయి ఏదో చేద్దామని ఏదో పోయి ఎక్కడికెక్కడికో పోయి ఎటేటో తిరిగి చివరికి chandrababu నాయుడు గారి దగ్గరికి వచ్చి ఆగింది. అది chandrababu నాయుడు గారు మెడకు చుట్టుకునేలా ఉంది అది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంత సీరియస్గా తీసుకుంటారని ఆయన ఊహించుంటారు. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద మనం ఏదో టకటక అనేస్తే పాపం వాళ్ళు దిక్కులు చూసేసరికి ఎలక్షన్ అయిపోయింది, వాళ్ళకి రిజల్ట్ వచ్చింది. మరి అలాగే అయిపోయిద్దేమో అనుకుని ఏదో టకాని ఒక వేసారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు, తీసుకెళ్ళి సుప్రీంకోర్టులో వేసారు, దీని మీద పెద్ద ఇన్వెస్టిగేషన్ చేయండి అని. ఇప్పుడు అది chandrababu నాయుడు గారికి మెడకు చుట్టుకుంది. chandrababu నాయుడు గారిని వైఎస్ఆర్సీపీలు వదిలిపెట్టినా సరే పోనీలే మన తెలుగువాడు మన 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 ముఖ్యమంత్రి అని ఒకవేళ వైఎస్ఆర్సీపీలు వదిలేసినా అక్కడ సుబ్రహ్మణ్య స్వామి వదలడు, వదిలేటట్టు కనిపించట్లే అతను. ఎందుకంటే అతను బీజేపీ మీద పిచ్చ కోపం మీద ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి గారు. మోడీ గారు అంటే అతనికి పడదు సుబ్రహ్మణ్య స్వామికి. సో ఇప్పుడు ఈయన బీజేపీ ఎన్డీఏలో ఎలియన్స్ పార్ట్నర్ కాబట్టి టక్కున వెళ్ళిపోయి ఆయన సుప్రీంకోర్టులో పిల్లేశాడు సుబ్రహ్మణ్య స్వామి. chandrababu నాయుడు గారు బేస్లెస్ ఎలిగేషన్ చేశాడు, ఆధారం లేకుండా ఎలిగేషన్ చేశాడని ఒక మాజీ B J P senior leader Chandrababu Naidu గారి మీద సుప్రీంకోర్టులో వేశారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు నేను ఇప్పుడే ఒక ప్రెస్ మీట్ చూశాను, we are going ఒక సిట్ వేసి ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నామంట. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమో థర్డ్ ఏజెన్సీకి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో, సిబిఐ తోటి ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో అని మనకి ఎందుకు వచ్చిన గొడవ, మనమే ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే చాలని టక్కన వీళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పుడు chandrababu నాయుడు గారు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు హడావుడిగా. ఎందుకంటే మళ్ళీ సుప్రీంకోర్టు వాళ్ళు ఎస్ఎస్ మీరు మీరు చెప్పింది కరెక్ట్, ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ అండి అని అంటే సుప్రీంకోర్టులో. అందుకని జాగ్రత్త, ముందు జాగ్రత్తగా ఇప్పుడు వీళ్ళేదో సిట్ వేసి దీని మీద ఇన్వెస్టిగేట్ చేయబోతున్నారట. ఎలిగేషన్ మీ మీద వస్తే మీరు ఇన్వెస్టిగేషన్ చేసేది ఏంది? ఇక్కడ ఎలిగేషన్ ఏంటి? మీరు మీరు కావాలని ఒక కామెంట్ వేశారు, దానికి ఆధారాలు లేవని కదా సుప్రీంకోర్టులో వేశారు. ఆధారాలు లేకుండా తను ఒక కామెంట్ చేశాడు అనేది ఒక ఎలిగేషను, రైట్? సరే పోనీ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ టీము వైఎస్ఆర్సీపీ వాళ్ళని విచారిస్తారా? ఎవరిని విచారిస్తారు వైఎస్ఆర్సీపీ వాళ్ళని? మీరు ఆల్రెడీ ఆ లడ్డూలు తిన్న తిన్న లడ్డు వాళ్ళని అడుగుతారా? ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియద్ది అంటా నేను. ఇన్వెస్టిగేషన్లో ఏం తెలియద్ది నాకైతే అర్థం కాలే. ఆ లడ్డూలు తిన్న వాళ్ళు ఆల్రెడీ తినేశారు. ఇప్పుడు ఫ్రెష్గా వీళ్ళు వచ్చి వీళ్ళు వీళ్ళు అధికారంలోకి వచ్చే మూడు నాలుగు నెలలు అయింది. ఈ నాలుగు నెలల్లో ఏం నిర్ణయాలు తీసుకున్నా వీళ్ళ మీదకే వచ్చింది. అదే చెప్తున్నా, వాళ్ళు వాళ్ళ మే వాళ్ళ మెడకు వాళ్ళు వేసుకుంటున్నారని. ఈ నాలుగు నెలల్లో మీ నిర్ణయం అనేది చెప్పాల్సి వచ్చింది. ఒకవేళ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు దాన్ని కల్తీ కలిపినా ఇదిగో నిన్నే కలిపామండి అని చెప్తాడు, అంతేగాని నేను సంవత్సరం నుంచి కలుపుతున్నానండి, ఐదు సంవత్సరాల నుంచి కలుపుతున్నాను అని చెప్పడు కదా. ఒకవేళ అతను కలిపినా.
రైట్? chandrababu నాయుడు గారేమో ఇక్కడ అసలు ల్యాబే లేదన్నాడు. సో సర్ప్రైజింగ్ అంతా ల్యాబే లేదంటున్నాడు. అదే ఆంధ్రప్రదేశ్, నేను అదే స్టార్టింగ్ నుంచి చెప్తుంది ఏంటంటే, ఈ తెలుగుదేశం వాళ్ళ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ని డిగ్రేడ్ చేయడానికే మొగ్గు చూపుతున్నారు తప్పితే ఒక్క రోజన్నా వీళ్ళ నోటు నుంచి మన ఆంధ్రప్రదేశ్ గొప్పది అనేది నేను వినలేదండి. వీళ్ళ అధికారం వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు చూసినా సరే ఆ గుజరాత్ని పొగడటమే. చివరికి ఈ ల్యాబ్ కూడా, టీటీడీ ల్యాబ్ అసలు మాకు ల్యాబే లేదు, ఎన్డీడీబీ అనే గ్రేట్ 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 గుజరాత్ గుజరాత్కి సంబంధించిన ఒక ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిందని దాన్ని హైలైట్ చేశారు. టీటీడీకి ల్యాబే లేదన్నారు. టీటీడీకి ల్యాబ్ లేకపోతే ఎవరికి నష్టం చెప్పండి? ల్యా ల్యాబ్ లేదని మీరు ప్రచారం చేస్తే ఎవరికి నష్టం? రాష్ట్రానికి కదా. ఇదేంద్రబాయ్, ఇన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుస్తున్న ఒక పుణ్యక్షేత్రానికి ఇంతవరకు ల్యాబే పెట్టలేదా వీళ్ళని? ఎంత చిన్న చూపు అది. కొన్ని వందల సంవత్సరాల నుంచి నడుపుతున్న ల్యాబ్కి అరే వీళ్ళు ఒక చిన్న మన పుణ్యక్షేత్రానికి అరే వీళ్ళు చిన్న ల్యాబ్ పెట్టలేదు ఇంతవరకు, అసలు ల్యాబే లేదా అని దేశం మొత్తాన్ని చెప్తున్నారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, ల్యాబే లేదని. ఇదేందండి అంత అంత డిగ్రేడ్ చేయటం ఏంటంటే చాలా డిగ్రేడ్ డిగ్రేడ్ అయిపోయింది కదా మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన పుణ్యక్షేత్రం, అది డిగ్రేడ్ అయిపోయింది కదా. ఎవరికైనా ప్రశ్న వచ్చింది, అది చూడగానే నాకే ప్రశ్న, నాకే నేనే అనుకున్నా ఇదేంటి ఇది ఇన్ని సంవత్సరాలు అయింది ఇంతవరకు ల్యాబే పెట్టలేదు, ఇదేంటి chandrababu నాయుడు గారు అసలు టెస్టింగ్ ల్యాబే లేదన్నారు ఏంటి అని. నాకే వస్తే మరి నార్త్ ఇండియా వాడికి, ప్రపంచంలో ఉన్న అమెరికా వాడు, జపాన్ వాడు, సింగపూర్ వాడు, వాళ్ళకి వాళ్ళకి తిరుపతి వచ్చి పోదాం అనుకున్న చాలామంది ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు కదా తిరుపతికి. ఇప్పుడు వాళ్ళందరూ కనిపించారు, ఇదేంద్ర భయ్ మనం రోజు వెళ్తున్నాము, లడ్డు తినేసి వస్తున్నాము, పండగ పండగకి తిరుపతి వెళ్ళి వస్తున్నాము, అసలు ల్యాబే లేదని అని ఈ ప్రచారం చేయటం ఏంటి నాకు అర్థం కాలే. chandrababu నాయుడు గారు ల్యాబే లేదనుకోండి, ల్యాబే లేకపోతే మరి రెండు వేల పదహారులో జరిగిన స్కామ్ కరెక్టే కదా. అయితే రెండు వేల పదహారులో ఆ నందిని నందిని గీ నందిని గీ అనే ప్యాకెట్లు తయారు చేసి వీళ్ళే నందిని బ్రాండ్ క్రియేట్ చేసి ఒక రెండు లారీలు సరిపడే నెయ్యిని తిరుమలకు పంపించారట. అక్కడ ఎవరో అక్కడ లోకల్ వాళ్ళతో టైప్ పెట్టుకొని chandrababu నాయుడు గారు ముఖ్యమైన ముఖ్యమంత్రి అప్పుడు తిరుమలకి పంపించారట. ఇన్ అదే మా ప్రీవియస్ వీడియోలో ఆడియో వినిపించాను వినిపించాను ప్లస్ ఇది అదంతా సర్క్యులేట్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. వీళ్ళు విజయవాడలో పట్టుకున్నారు వాళ్ళని. అప్పుడే chandrababu నాయుడు గారు ఏమన్నారు, ఇది మాకు స్పెసిఫిక్ ల్యాబ్ ఉంది, మేము రోజు టెస్ట్ చేస్తున్నామని ఆ రోజు అన్నారు. ఇప్పుడు ఏమన్నారు, అసలు ల్యాబే లేదన్నారు.
ఈ రెండిట్లో అసలు నిజంగా chandrababu నాయుడు గారు చెప్పినట్టు ల్యాబే లేదనుకోండి, అంటే అర్థం రెండు వేల పదహారులో స్కామ్ జరిగిందనే కదా అర్థం. రెండు వేల పదహారులో జరిగిన స్కామ్ ఏదైతే ఉందో అది నిజమని అర్థం. దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు అసలు ల్యాబే లేదని చెప్పి ప్రూవ్ చేస్తే రెండు వేల పదహారులో స్కామ్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, అప్పుడు ఎంప్లాయీస్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వచ్చింది. లేదు లేదంటే అప్పుడు chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో చెప్పింది కరెక్టే, అప్పుడు ల్యాబు అంతా ఎక్విప్మెంట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఎక్విప్మెంట్స్ మొత్తం పగలగొట్టాడు, ఆ ఎక్విప్మెంట్స్ మొత్తాన్ని అమ్ముకున్నాడు chandrababu జగన్మోహన్ రెడ్డి గారు, కాబట్టి ఇప్పుడు మా ఇప్పుడు ల్యాబులు లేవు అని చెప్తున్నారా? అలాగైతే ఈ ఈ ల్యాబ్లు ఎత్తుకుపోయింది ఎవరు, ఆ ల్యాబ్ని ధ్వంసం చేసింది ఎవరు, దా ల్యాబ్ని పగలగొట్టింది ఎవరు, దాని మీద ఇన్వెస్టిగేట్ చేయాల్సి వచ్చింది. అదేం లేదండి, ఆ రోజు పొరపాటు చెప్పాము, అప్పుడు ల్యాబ్ లేదు ఇప్పుడు ల్యాబ్ లేదు అన్నారనుకోండి, మళ్ళీ అక్కడ స్కామ్ని మీరు ఇన్వెస్టిగేట్ చేయాలి. లేదండి అప్పుడు ల్యాబ్ ఉంది ఇప్పుడు కూడా ల్యాబ్ ఉంది అని అంటే ఇప్పుడు ఎలిగేషన్ చేసినందుకు మళ్ళీ ఇది ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. ఎటు చూసినా సరే chandrababu నాయుడు గారికి పెద్ద తలకాయ నొప్పి అయ్యేలాగా ఉంది ఇది. అరే అనవసరం కలిగించుకున్నాను అని అని అనుకున్నా అనుకుని ఉండొచ్చు chandrababu నాయుడు గారు ఇప్పటికీ గందరగోళం చూసి మొత్తం. ఓకే, గందరగోళమే ఇదంతా. ఇప్పుడు ఏంది అది ఏమంటారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్టింగ్ వెనుక ఏదో ఏత్తే పోయారులే అని అంటే ఒకసారి చూస్తారండి, ఒకటి ఒకసారి రెండు సార్లు ప్రజలు మోసపోతారు. ఒకేసారి ట్రిక్లు ప్రతిసారి వాడకూడదు. We should not use the tricks every day every time. కొన్ని బ్యాక్ ఫైర్ అవుతాయి. ఇప్పుడు ఇది బ్యాక్ ఫైర్ అయినట్టే, టీటీడీ chandrababu నాయుడు గారికి బ్యాక్ ఫైర్ అయినట్టే. సుబ్రహ్మణ్య స్వామి కేసు వేసాడు అక్కడ, వైఎస్ఆర్సీపీ సుబ్బారెడ్డి గారికి కేసు వేశారు. ఇది ఇప్పుడల్లా ఆగదు. ఇది నార్త్ ఇండియా వాళ్ళు ఎలక్షన్ ఉంది కాబట్టి మీరు ఆపినా వాళ్ళు ఆపరు, వాళ్ళు గొడవ చేస్తారు. మోడీ గారు ఇప్పుడు ఏఆర్ ఏఆర్ కంపెనీ వాడికి నోటీస్ ఇచ్చారట. ఆ ఏఆర్ ఫుడ్స్ వాడు దిగుతాడు మళ్ళీ రంగంలోకి. ఇప్పుడు వాడు ఛాలెంజ్ చేస్తాడు, నేను చేసింది అసలు కల్తీ చేయలేదు, నేనేం చేయలేదు, ఇప్పుడు వాడు ఛాలెంజ్ చేస్తాడు. ఆడి దగ్గర నుంచి తమిళనాడు తగులుకునేది, అది ఏఆర్ కంపెనీ తమిళనాడులో ఉంది. ఆ తమిళనాడులో మొత్తం కూడా అంతా నాస్తికవాదులు, ద్రవిడియన్ వాదులు, వాళ్ళందరూ అడ్డం తిరిగారంటే ఇది మొత్తం రచ్చరచ్చ అయిపోయింది. రచ్చరచ్చకి దారి తీసింది ఇదంతా. ఏం జరిగిద్దో చూద్దాం. Thank you.